ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మనందరికీ తెలిసినటువంటి సంగతే, మనందరం కూడా కడవరి దినాలు, చివరి దినాల్లో ఉన్నాం. ఈ చివరి దినాల్లో మనకి కావాల్సింది ఏమిటంటే, యేసు ప్రభు చెప్పినట్లుగా మెలకువ అనేది చాలా అవసరం. ఈ మెలకువ అనేది చాలా అవసరం. ఈ మెలకువలో ప్రార్థన ఉంటుంది, ఈ మెలకువలో పరిశుద్ధతను కాపాడుకునేది ఉంటుంది, ఈ మెలకువలో సాక్ష్యాన్ని కాపాడుకునేది ఉంటుంది, ఈ మెలకువలో మారు మనసు పశ్చాత్తాపం పొందుకునే ప్రక్రియ కూడా ఉంటుంది. అందుకని యేసు ప్రభు పలుమార్లు శిష్యులతో మీరు మెలకువగలిగి ఉండుడి, మెలకువగలిగి ఉండుడి, చురుకుగా ఉండండి, చురుకుగా ఉండండి కదా. ఈ మెలకువ అనేది ఆత్మీయ జీవితంలో చాలా ఇంపార్టెంట్ విషయం. భౌతికపరమైన వాటి విషయాలు మెలకువ అంతగా లేకపోయినా వచ్చి నష్టం లేదు, కానీ ఆత్మీయతలు మెలకువ లేకపోతే ప్రభువు రాకడను మనం గుర్తించలేం. గుర్తుపెట్టుకొని సిద్ధపడండి.